ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా, మీవేనా?
మావే.
ఏం చెప్తారా కాడి రేటు?
1.35.
1.35. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
ముర్రలతో ఉన్నాయి కదా?
ముర్రలతో.
సేద్యపు కోడలేనా?
సేద్యపు కోడలే.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా గ్యారంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గంజిల్.
గంజల్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఆంజనేయ.
ఆంజనేయ. ఎంత రేటు?
1.35.
మరి ఫిక్స్ రేట్ 1.20 పైన, లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు?
1.20 పైనే.
1.20 పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ ఏమైంది మరి?
95.
95.
7373.
7373.
01.
01.
47.
లాస్ట్ 4 7.
7.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి మరి 19వ తేదీ 3వ నెల 2023. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.